Hi hello welcome to our channel Vizag Lo Ma Lathakka. Sorry, నేను ఈ వీడియో యాక్చువల్లీ నేను ఎలా పెడితే అలా ఉన్నాను, రెడీ కూడా అవ్వలేదు, బట్ తీసేస్తున్నాను ఇలానే. ఎందుకు అసలు అంటే ఇంకా ఈ మొబైల్ ఇంకా నా దగ్గర ఉండదు <laughs> మేబీ. యాక్చువల్లీ చాలామంది అడుగుతున్నారు, చాలా మీరు ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో చాలా వరకు డిప్రెషన్లో వెళ్ళిపోతూ మీరు స్టేటస్లు పెడుతున్నారు, లేకపోతే స్టోరీస్ పెడుతున్నారు, అసలు ఏమైంది మీకు, మీరు చాలా స్ట్రాంగ్ లేడీ, మీరు చాలా వరకు అన్నీ ఫేస్ చేసి వచ్చారు, ఎన్నో ఫేస్ చేసి వచ్చారు, ఇప్పుడు ఏవో మూవీస్లో అవకాశాలు వస్తున్నా వస్తున్నాయి, అయినా మీరు ఎందుకు డౌన్ అవుతున్నారు ఇది అని చెప్పేసి చాలా అంటే మన ఇన్స్టాగ్రామ్లో పాపులర్ అయిన వాళ్ళ దగ్గర నుంచి చాలామంది మెసేజెస్ నాకైతే వస్తున్నాయి. ఓపెన్గా చెప్పాలి అనేసి అంటే నేను చాలా స్ట్రగుల్ ఫే ఫేస్ చేస్తున్నాను. Because of always మనం ఎప్పుడు కూడా మన కోసం బతకకుండా ఎదుటోళ్ళ కోసం బతికిందే ఎక్కువైంది. సో అలా బతికిన బతికి ఏంటంటే ఇప్పటి వరకు కూడా నేను చేసిన తప్పులు అవే. ఏంటి అసలు అంటే లాస్ట్ టైం నేను ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు పోగొట్టుకున్నా, నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు పోగొట్టుకున్నా. ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో పడిపోయాను అసలు అంటే అందరినీ నమ్మి మనం చేసిన దానికి ఏంటంటే టోటల్గా మనం తక్కువైపోయి చాలా దారుణంగా సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సిన స్టేజ్కి వచ్చేసామన్నమాట. అఫ్కోర్స్ అవన్నీ వస్తాయి, బట్ ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది మనకి ఒక క్లారిటీ లేదు. బట్ ఈలోపు మనం పడాల్సిన పడుతున్నాం, <laughs> మన ప్రెజర్స్ మనకు పెరిగిపోతున్నాయి, చాలా వరకు ప్రెజర్స్ ఎక్కువైపోతున్నాయి. ఫినాన్షియల్ ప్రెజర్స్ నుంచే నేను మ్యాక్సిమం డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను లిటరల్లీ. చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ పాపం నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. ఏదో ఇప్పుడు ఒక రీల్ కనెక్ట్ అయినప్పుడు మనం ఆటోమేటిక్గా రీల్స్ అనేవి షేర్ చేస్తూ ఉంటాం కదా. సో అలాగే నాకేంటంటే నాకు కనెక్ట్ అయినవన్నీ నేను స్టోరీస్ పెడుతుంటే ఆ స్టోరీస్ నుంచి చాలామంది పాపం బాధపడుతున్నారు. అండ్ నెక్స్ట్ నాకేమవుతుందా అని టెన్షన్ అవుతున్నారు. మన ఫ్యామిలీ అవ్వవసరం లేదండి, నాకు ఇచ్చింది దేవుడు ఈ సోషల్ మీడియా ఫ్యామిలీనే, అది మీ అందరికీ తెలుసు. మీరందరూ ఎప్పుడూ నాకున్నారు సపోర్ట్. సారీ పడిపోతుంది ఇది, నాకు ఎప్పుడూ సపోర్ట్ ఉన్నారు. యాక్చువల్లీ నాకు మూవీస్లో యాక్ట్ చేయాలన్న అంటే ఇష్టం ఉన్నా కొన్ని కారణాల చేత నేను చాలా వరకు ఆఫర్స్ అన్నీ వద్దు అనుకుని వదిలేశాను. బట్ ఇప్పుడిప్పుడు ఏంటంటే తప్పని స్థితిలో లైక్ ఇంకేదో రకంగా మనం రూపాయి రూపాయి సంపాదించాలి అని చెప్పేసి ప్రమోషన్స్ కూడా యాక్చువల్గా చాలామంది జ్యోతిష్యం ప్రమోషన్స్ అవి మీరు ప్రమోట్ చేయొద్దు అది ఇది అని చెప్పేసి అన్నారని చెప్పేసి నలుగురు కోసం అని చెప్పేసి అది కూడా మానేశాను యాక్చువల్లీ. సో ఇన్కమ్ అనేది టోటల్గా పడిపోయింది నా వరకు.
అండ్ లాస్ట్ టైమ్ నేను సంక్రాంతిలోని సంపాదించుకున్న దాంతోని ఆహ్, ఒక మొబైల్ అయితే కొనుక్కున్నాను వన్ లాక్ ఫార్టీ ఫైవ్ thousand పెట్టి. అది క్యాష్ ఇచ్చి, వితౌట్ ఈఎంఐస్ ఏమీ లేకుండా. బట్ అది కొన్నాను గానీ లిటరల్లీ నాకేంటంటే తర్వాత నుంచి నాకు ప్రెజర్స్, లైక్ మనం లక్షల్లో ఎవరికి బాకీలు లేమండి. ఎవ్వరికి లక్షల్లో ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు. వేలల్లోనే ఇవ్వాలి. వేలల్లో ఉన్నట్లకే నాకేంటంటే మెంటల్ ప్రెషర్ వస్తుంది. సో దీనివల్ల కొంతమంది ఫ్రెండ్స్ని దూరం చేసుకున్నాము. కొంతమంది నేను ఆల్మోస్ట్ నా ఫ్రెండ్స్ని చాలామందిని నేను నాకు నా కోసం కాకుండా నా చుట్టూ ఉన్న వాళ్ళ కోసం వాడి వాళ్ళందరి దగ్గర తీసుకొని వాళ్ళకి ఇప్పించి మధ్యలో ఉండి సగం పోగొట్టుకున్నాను. ఇప్పుడు నా వరకు వచ్చేసరికి హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఎవరు లేకుండా అయిపోయింది. సో అందరూ అనుకుంటారు మీరు హ్యాపీగా తిరుగుతున్నారు, చిల్ అవుతున్నారు, అది ఇది అని చెప్పేసి. లిటరల్లీ నేను ఎంత సఫర్ అవుతున్నాను అనేది నాకే తెలుసు. అది ఫినాన్షియల్గానే, నాకు పర్సనల్గా ఏ ప్రాబ్లమ్స్ లేవు, పర్సనల్ లైఫ్కి సంబంధించి ఏం లేవు. బట్ ఏంటంటే నాకు ఇంకా ఇంట్లో ఉంటే ప్రెజర్ ఎక్కువైపోతుందని చెప్పేసి హైదరాబాద్లో అట్లీస్ట్ ఏవైనా ప్రమోషన్స్ వస్తాయని చెప్పేసి ఇక్కడే ఉంటున్నా. అండ్ మూవీస్లో చిన్న చిన్న ఆఫర్స్ ఏమొచ్చినా వెళ్తున్నా, ఇవి జరుగుతున్నాయి. బట్ చాలామందిని అంటే ఈ డబ్బు వల్ల కొంతమంది మనస్తత్వాలు కూడా తెలుసుకున్నాను. లైక్ మనం మనల్ని వాడుకోవడానికి ఆలోచించారు కొంతమంది. బట్ వాడుకున్న తర్వాత అంటే మనీకి ఉండే ప్రిఫరెన్స్, మనుషులకు ఉండే ప్రిఫరెన్స్ అలా అని చెప్పేసి వాడుకోవడం మీన్స్ ఫిజికల్లీ కాదండి. లైక్ మనం మనం మంచిగా ఉన్నాము అని అంటే మన చుట్టూ వంద మంది ఉంటారు. మనకు కష్టం ఉన్నది అని అంటే మన అనుకున్న వాళ్ళే మనకు శత్రువులు అయిపోతారనమాట. మనీ ఏదైనా చేస్తుందని చెప్పేసి అయితే నాకు ఇంకొకసారి <laughs> నిరూపించుకున్నా. సో ఇప్పుడు ఏంటంటే ఈ ప్రెజర్స్ అన్నీ తీసుకోలేక ఇంకా నా వల్ల కావట్లేదు. సో ఈ వీడియో యాక్చువల్లీ నేను ఈ ఫోన్ కొన్నాక నిజం చెప్పాలంటే గోవా వీడియో తప్ప ఈ ఫోన్తో నేను షూట్ చేసింది ఏ వీడియో లేదు. నేను ఈ ఫోన్ కొన్నది నాకు వీడియోస్ పర్పస్, లైక్ మనకి ఒక ఏమంటారు, మాకు ఇన్వెస్ట్మెంట్ అనేది ఫోనే కాబట్టి లైక్ వీడియోస్ తీసుకోవటానికి అన్నట్లకి. ఏమవుతుందంటే ఈ ప్రెజర్ నుంచి నేను వీడియోస్ తీయలేకపోతున్నాను సరిగ్గా. అండ్ ఈరోజు కూడా యాక్చువల్గా కాశీ వెళ్తున్నా. కాశీ అండ్ అదే కుంభమేళ, మహాకుంభమేళాకి. ఇవన్నీ ఎందుకు వెళ్తున్నాను ఏంటి అని చెప్పేసి అంటే నిజం చెప్పాలి అంటే కొన్ని ప్రెజర్స్ తగ్గించుకోవటానికి, కొంచెం మైండ్ రిలాక్స్ అవ్వటానికి. నేనే కాదు మా ఫ్రెండ్స్ అందరూ పాపం వాళ్ళతో పాటు నన్ను తీసుకెళ్తున్నారు, నేను వెళ్తున్నా. ఎనీవే కొంచెం ఈ డిప్రెషన్లోకి వెళ్ళి నేను ఆహ్, రీసెంట్‌గా హ్యాండ్ కూడా కట్ చేసేసుకున్నాను. అండ్ ఆహ్, ఏంటంటే లైక్ చాలా దారుణంగా బిహేవ్ చేశాను. ఆహ్, because ఎందుకంటే నాకు ఎవరైనా మాట అంటే నేను తీసుకోలేను ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను పబ్లిక్‌లోనే ఏదైనా చెప్తాను. నాకు కష్టమున్నా, సుఖమున్నా, ఏదున్నా పబ్లిక్‌లోనే చెప్తాను ఎప్పుడు. హ్మ్. ఎందుకంటే మీరే నాకెప్పుడు ఫస్ట్ నుంచి కూడా నాకు మీరే ఉన్నారు. ఆహ్, సో, ఈ ఫోన్‌తో తీస్తున్న సెకండ్ వీడియో, బట్ ఇదే లాస్ట్ వీడియో. నేను మళ్ళీ కొనుక్కోగలను ఇంకొక టూ, త్రీ మంత్స్‌లో. హ్మ్. బట్ ఇది నేను ఎందుకు రికార్డ్ చేస్తున్నాను అంటే అఫ్‌కోర్స్ మనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఆహ్, మనల్ని ఇప్పుడు ఒక చిన్న చూపు చూడొచ్చు. బట్ టు బీ ఫ్రాంక్ చెప్పాలి అనేసనంటే నా నేను నా సరదాల కోసమో లేకపోతే ఆహ్, దీనికోసమో నేను పాడైపోలేదు. ఎప్పుడు కూడా పది మంది కోసం హెల్ప్ చేసి నాశనం అయ్యాను. సో, నాకైతే రిగ్రెట్ ఫీల్ లేదు. అఫ్‌కోర్స్ వస్తే వచ్చాయి, పోతే పోయింది. నాది అనుకుంటే వస్తుంది, లేదు అంటే లేదు. బట్ ఈ నాకు ఈ mental pressures like financial tensions అనేవి ఉండకూడదు అని చెప్పేసినైతే ఆహ్, చాలా స్ట్రాంగ్‌గా నేను ఫిక్స్ అయిపోయాను. సో, ఇంకా దాని గురించి నెక్స్ట్ నుంచి ఏం స్టెప్స్ తీయాలి, ఎలా చేయాలి, ఏంటి అని చెప్పేసి అను ఆహ్, ఇంకా నెక్స్ట్ ఆలోచించుకున్నా. మళ్ళీ నేను ఎస్ ట్వంటీ త్రీతోనే నేను వీడియోస్ అనేవి మళ్ళీ తీస్తాను. రేపు కాశీలో అండ్ కుంభమేళాలో జరిగేవి అన్నీ కూడాను. ఆహ్, వీటికి కూడా నేను వెళ్తుంది కూడా నాకు ఇన్కమ్ పర్పసే. నేను వెళ్ళాలి, చూపించాలి, మీ అందరికీ కూడా తెలియాలి. అండ్ కాశీలో శివరాత్రి రోజు ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ మీకు చూపిస్తాను. ఎనీవే స్ట్రగల్స్ అనేవి ఇప్పుడు ఏంటంటే ఒక పక్క అటు పిల్లలకి చూసుకోవాలి ఫీజెస్. మా హస్బెండ్ సంపాదించింది టు బి ఫ్రాంక్ చెప్పాలి అనేసి అంటే మా హస్బెండ్ సంపాదన కన్నా నా సంపాదన ఎక్కువ. లైక్ నేను ప్రమోషన్స్ కానీ ఇవన్నటి నుంచి. కానీ మీ అందరి గురించి అని చెప్పేసి చాలా ప్రమోషన్స్ వదిలేసుకున్నాను. Because ఎందుకంటే నా నుండి ఎవరు సఫర్ అవ్వకూడదని. అలాగే జ్యోతిషం ప్రమోషన్ ఒకటి, గేమింగ్ ప్రమోషన్స్ ఇవన్నీ వదిలేసాను నేను. Because ఎందుకనంటే నేను హ్యాపీయే, నాకు అప్పుడు చాలా బాగుండేది. పది మందికి నేను హెల్ప్ చేసేదాన్ని, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేదాన్ని, అందరికీ పెట్టేదాన్ని, అన్నీ చేసేదాన్ని. బట్ నేనేంటంటే మంచికి పోయి ఆలోచించుకొని నాకు నేనే మళ్ళీ స్ట్రగుల్ అవుతున్నా అనిపిస్తుంది. సరే ఎనీవే దేవుడు అనేవాడు ఎలా అయినా చూస్తాడు. బట్ ఈ ఫోన్ అమ్మడం కొంచెం బాధగా ఉంది. ఎనీవే తప్పదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కోసం అని చెప్పేసి. ఈ వీడియో, ఈ ఫోన్ లాస్ట్ వీడియో అన్నట్టు నాకు ఒక మెమరీ ఉండాలని చెప్పేసి నేను ఈ వీడియో కూడా రికార్డ్ చేశాను. మనం ఎన్నోసార్లు కింద పడ్డాం, పైకి లేచాం, కింద పడ్డాం, పైకి లేచాం. అఫ్కోర్స్ పిల్లల వరకు అయితే నాకు ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు హ్యాపీగానే చదువుతున్నారు, వాళ్ళు వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు. ఇంకా చిన్నది ఈ మంత్ I mean ఇంకా టూ మంత్స్లో నీట్ అది రాసేస్తే దాన్ని అయితే ఏంది క్లా వస్తే వచ్చింది, లేకపోతే లేదు, దాన్ని నెక్స్ట్ వేరే దేంట్లో జాయిన్ చేసేస్తా. పెద్దానికి అప్పుడు ఎయిర్పోర్ట్లో జాబ్ వచ్చింది, బట్ వద్దు అంటే ఇంకా తను డిగ్రీ కంప్లీట్ అవ్వకుండా వచ్చే జాబ్స్ ఏవి కూడా మంచిగా స్టేబుల్గా ఉండవు అని చెప్పేసి ఆ రోజు వద్దు, ఇంకా నువ్వు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయని చెప్పేసి దాంతో ఎడ్యుకేషన్ అనేది ఇంకా ఇంకా చేయిస్తూ వచ్చాము. బట్ ఎనీవే మనం మన తలకు మించినది ఎప్పుడూ వేసుకోకూడదు. తలకు మించిన సాయం ఎప్పుడు ఎవరికి చేయొద్దు. నా నుండి ఇంకొక కొంతమంది సఫర్ అవుతున్నారు. వాళ్ళందరికీ నిజంగా సారీ. లైక్ ఎందుకంటే నేను ఎంత డిప్రెషన్లోకి వెళ్తున్నది ఎందుకోసం అంటే నన్ను పదివేలు ఐదు వేలు అడిగితేనే నేను ఏదో అయిపోతుంటున్నా. లైక్ నేను ఫోన్స్ ఎత్తను ఫోన్స్ ఎత్తను అనుకుంటారు. బట్ ఫోన్స్ ఎత్తి సమాధానం ఎలా చెప్పాలో తెలియదు నాకు. సో ఆ దీని మీద నేను ఫోన్స్ లిఫ్ట్ చేయను తప్పించి వేరే ఇంకేం లేదు. నాకు చాలామంది చాలా హెల్ప్ చేసున్నారు. అందులో మన స్వీటీ, శ్రీకర్, నాని బాబు, అందరూ చాలామంది చేసున్నారు హెల్ప్స్. నేను ఎవరి హెల్ప్స్ మర్చిపోను ఎప్పుడు కూడా. బట్ ఇప్పుడైతే కొన్ని ఫేస్ చేయటం కొంచెం కష్టంగా ఉంది. లైక్ కొందరు మాటలు మనల్ని డబ్బులు ఇవ్వకపోయేసరికి ఎంత దిగజారి అంటే అప్పటి వరకు దేవత దేవత అనేవాళ్ళు డబ్బు విషయం వచ్చేసరికి మనల్ని ఒక మాట అంటాం. ఇవన్నీ కొంచెం తీసుకోలేకపోతున్నాను. ఎనీవే టైం సిచ్యువేషన్ ఎప్పుడు ఒకలా ఉండదు. Money makes everything. Of course మళ్ళీ టైం వస్తుంది. Have to face. ఇంకా ఇంకా ఎన్ని ఫేస్ చేయాలో చూద్దాం. ఎంతవరకు దేవుడు మనకి ఎంత రాసి పెట్టుంచాడో, ఎంత ఇంకా ఇంకా నన్ను పెయిన్కి గురి చేయాలనుకుంటున్నాడో చేయనియండి. కానీ మనం చేసే మంచి మన పిల్లలకి ఎప్పుడూ కాపాడుతుంది. అఫ్కోర్స్ నేను మళ్ళీ పైకి రాగలను, నా మీద నాకు నమ్మకం ఉంది. ఆల్వేస్ చాలామంది మెసేజ్ పెడుతున్నారు, your strong lady. Yes, zero నుంచి ఇంత సంపాదించాను, మళ్ళీ జీరోకి పడ్డాను, మళ్ళీ లేవగలను. ఎందుకంటే ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది పడి లేవటం పడి లేవటం. Let's see ఏం జరుగుతుందో లైఫ్లో. బట్ రాంగ్ స్టెప్ అయితే తీసుకోను. ఇది కూడా నేను తప్పుగా చేశాను. Because ఆ రోజు నా మైండ్ నా కంట్రోల్లో లేదు. తర్వాత చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను, ఎందుకు అలా చేశాను వచ్చి అని చెప్పేసి. లైక్ మనం లాస్ట్ టైం నెయిల్ పాలిష్ తాగేసినట్టు అనమాట చేసి. బట్ క్షణికావేశం ఎప్పుడు కరెక్ట్ కాదు. ఇదైతే అసలు కరెక్టే కాదు. నేను ధైర్యంగా ఉండి ఫేస్ చేయగాలి చేయగలగాలి. Because ఎందుకంటే నన్ను నమ్ముకుని నా ఫ్యామిలీ ఉంది. నేను ఎప్పుడు మా ఫ్యామిలీ సైడ్ అయితే నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి చేయి చాచను, అడగను, అవసరం లేదు కూడా. నాకు ఉన్న చుట్టూ నా నా చుట్టూ ఉన్న వాళ్ళే నాకు ఇప్పటి వరకు హెల్ప్ చేశారు. ఎప్పటికీ కూడా నా డే వన్ నుంచి నా స్ట్రగుల్స్ అన్ని వాళ్ళే ఫే చూశారు.
సో, వాళ్ళతోనే నేను షేర్ చేసుకుంటా తప్పించి, అఫ్కోర్స్ ఈ వీడియోస్ నా ఫ్యామిలీ చూసుకొనే ఇది అయిపోయిందిరా అనుకుంటారు. బట్ అవ్వదు ఎప్పుడు లత. మళ్ళీ లేస్తుంది. కొంచెం అప్ అండ్ డౌన్స్. ఇది కూడా క్లారిటీ కోసం వీడియో ఎందుకు చేస్తున్నానంటే, చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ కొంచెం నాకు ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేక స్టేటస్లో స్టోరీలో పెట్టేస్తున్నాను. దయచేసి మీరు బాధపడకండి. లతక్క చేతకాంది అయితే కాదు. డెఫినెట్గా కొంచెం టైం ఉంటుంది, టైం తీసుకుంటుంది. ఎవరు వాళ్ళకి క్లియర్ చేసేస్తే నేను రిలాక్స్ అయిపోతాను. సమాధానం చెప్పలేక కొంతమంది ఫోన్స్ ఎత్తట్లేదు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. I'm really sorry. ఆ ఫోన్స్ ఎవరెవరు ఎత్తట్లేదు ఏంటి అనేవి పేర్లు చెప్పలేను. బట్ వాళ్ళకైతే ఎప్పటికీ నేను సారీ చెప్తాను. బట్ డెఫినెట్గా నాకు కొంచెం టైం కావాలంతే. I will clear everything అంతే. ఏడుపుని చాలా కంట్రోల్ చేసుకుంటా మాట్లాడాను. Yes, of course this is my last video in this phone. Love you all, take care always. మీ అందరు నాతో ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లతక్క. లతక్క ఎప్పుడు తప్పు చేయదు కాబట్టి ఇన్ని ఫేస్ చేస్తుంది. తప్పు చేసిన లతక్క అయితే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయదు. బట్ నటి సావిత్రిలాగా అయిపోయాను కొన్ని విషయాల్లో. అఫ్కోర్స్ ఈ మధ్యన ఓపెన్గా చెప్తున్నా, డ్రింక్కి కూడా అడిక్ట్ అవుతున్నాను because of stress. ఉన్నది ఏదైనా మీతోనే నిజం చెప్పుకుంటా. మనం పాపిష్టి పనులు పా పాప పనులు ఎప్పుడు చేయలేదు. నిజాయితీగా సంపాదిద్దాం అనుకున్నాం, నిజాయితీకి రోజులు ఉండవు కదా. సో అందుకనే బట్ I will, నేను లేస్తాను మళ్ళీ పైకి, గ్యారంటీ అది. మీ అందరి సపోర్ట్ అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ అండ్ మీ అందరి లవ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. లతక్క పది మందికి పెట్టే స్టేజ్కి మళ్ళీ రావాలి. బట్ నా నుండి నా పిల్లలు సఫర్ అవ్వద్దు, అదొకటి నా బాధ. పర్లే, మనం ఎప్పుడు తప్పు చేసి బతకలేదు కాబట్టి పిల్లలకు కూడా దేవుడు హ్యాపీగా చూస్తాడు. గర్వంగా చెప్తున్నా, పడతా లేస్తా, పడతా లేస్తా. ఇది నా ఫ్యామిలీకి. ఎందుకంటే బాగుంది అనుకున్నాం, ఇలా చేస్తుంది అదే సంథింగ్. మన ఫ్రెండ్స్ కానీ, మన చుట్టుపక్కల కానీ, మీరు కానీ, ఎవరు నా ఫాలోవర్స్ మీరు కానీ ఎవరేం మాట్లాడరు, అర్థం చేసుకుంటారు. కానీ కొన్ని రాబంధువులు ఉంటాయి, వాళ్ళకి చెప్తున్నా, పడతా లెగిస్తా, పడతా లెగిస్తా. మా అమ్మ ఇద్దరు ఆడపిల్లలు కన్నారని అంటారు అందరూ, బట్ ఒక్కతి ఆడపిల్ల మా అక్క. నేనే ఎప్పుడు మగపిల్లల లెక్కే మా ఇంట్లో కూడా మగోడి లెక్క.
పాపం మా ఆయన కొంచెం అమాయకుడే. ఆయన నుంచి కొన్ని ఇప్పుడు ఫేస్ చేశాను ప్రాబ్లమ్స్. ఎనీవే జరుగుతాయి. ఒకరినొకరు అనుకోవడం, ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం ఇవన్నీ కాదు. సమ్ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్లే నేను కొంచెం డిప్రెస్డ్ స్టోరీస్ అండ్ స్టేటస్లు పెడుతున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. Everything will be solved. కానీ కొందరిని గుర్తుపెట్టుకుంటా. మనుషుల్ని వాడుకోవటం డబ్బు పరంగా వచ్చేసరికి డబ్బు గొప్ప. అంటే లేడీ ఆడదాని పరువు కాదు, ఆడదాని ఇది కాదు. ఎనీవే ఎవ్రీథింగ్ నేర్చుకోవాలి, గుణపాఠం. Okay, love you all, take care, bye bye. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka.